విశాఖలో పూర్ణా మార్కెట్ పేరు ఎప్పుడైనా విన్నారా? శివమణి సినిమాలో నాగార్జున పూర్ణా మార్కెట్ సర్కిల్కే సీఐగా పనిచేస్తాడు. విశాఖపట్నం నేపథ్యంగా తెరకెక్కిన చిత్రాల్లో పూర్ణా మార్కెట్ ప్రస్తావన ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఊరికి, నగరానికి ఏదో ఒక మార్కెట్ ప్రత్యేకంగా మారుతుంది. హైదరాబాద్లో బేగం బజార్, విజయవాడకి బీసెంట్ రోడ్ ఎలాగో విశాఖపట్నానికి పూర్ణా మార్కెట్ అలా ప్రత్యేకమైనది. విశాఖ పూర్ణా మార్కెట్ గురించి big TV special story. విశాఖపట్నంలోని జగదాంబ జంక్షన్కు ఆనుకొని పూర్ణా మార్కెట్ ఉంటుంది. ఇది మార్కెట్ మాత్రమే కాదు, అది గత చరిత్రకు సజీవ సాక్ష్యం. ఇది బ్రిటిష్ వారు మనల్ని పాలిస్తున్న సమయంలోనే, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రారంభమైంది. ఆ సమయం నుంచి ఇది నగరంలో ప్రధానమైన మార్కెట్గా ఉంది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఈ మార్కెట్పై జపాన్ వైమానిక దళానికి చెందిన విమానాలు దాడులు చేశాయని చెప్తారు. మొదటి నుండి పూర్ణా మార్కెట్ పాల పదార్థాలకు, నూనెలకు ప్రసిద్ధి. వాటి కోసం నగరం నలుమూలల నుంచి జనాలు ఇక్కడికి వస్తారు. అసలు ఇక్కడ దొరకని వస్తువు ఉండదంటే అతిశయోక్తి కాదు. పైగా అన్ని చౌక ధరలకే లభిస్తాయి. అందుకే ఈ మార్కెట్కి విశాఖపట్నం నుంచి మాత్రమే కాదు, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. తమకు కావలసినవన్నీ కొనుక్కుంటూ ఉంటారు. పేరుకు మార్కెట్టే అయినా మోడర్న్ షాపింగ్ మాల్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా పూర్ణ మార్కెట్ ఉంటుంది. ఎందుకంటే ఏ షాపింగ్ మాల్లో దొరకని బ్రాండ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. పైగా నిత్యావసర వస్తువులు, పూజా వస్తువులు సైతం చాలా తక్కువ ధరలకే లభిస్తాయి.
ఈ మార్కెట్ సర్దార్ వల్లభాయ్ పటేల్ పూర్ణ మార్కెట్ దీని పేరు. చాలా చరిత్ర గల మార్కెట్ ఇది.
హ్మ్.
డెబ్బై ఎనభై సంవత్సరాలు బట్టి ఇది మంచి క్రౌడ్ ఫ్లోటింగ్లో ఉంది. ఇప్పుడు వచ్చేసి డిమోట్లు దగ్గర రావడం వల్ల కొంచెం క్రౌడ్ తగ్గింది. తర్వాత పార్కింగ్ సమస్య ఇట్లేదు ఇక్కడ. పార్కింగ్ వల్ల ఇక్కడికి వచ్చిన వాళ్ళు బౌల్డర్ రోడ్ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ కొంచెం క్రౌడ్ తగ్గింది. లేదంటే చాలా స్టాప్ మార్కెట్ ఇది. దొరకందంటూ ఉండదు ఇక్కడ. అవి ఏ టు జెడ్ సంస్థ మొత్తం దొరికే ఐటమ్ ఇక్కడ ఉంటాయి. దీనివల్ల మెయిన్ పార్కింగ్ ఇబ్బంది ఉంది. దీనివల్ల డిమోట్ ఎఫెక్ట్ ఒకటి ఉంది.
అయితే ఎక్కువ సినిమా షూటింగ్ కూడా ఇక్కడ ఎందుకు అవుతుంటారు?
ఇక్కడ సినిమా షూటింగ్లు అవడానికి మంచి కంఫర్టబుల్ ఇక్కడ ఇది. అయితే చిన్న చిన్న హీరోలకే తప్ప పెద్ద హీరోల వల్ల ఇక్కడ అవదు, క్రౌడ్ కాయలేరు ఇక్కడ. ఇక్కడ శివమణి ఒకటి షూటింగ్ అయింది, గురు వెంకటేష్ గారిది ఒకటి షూటింగ్ అయింది, తర్వాత సముద్రం జగపతి బాబుది ఒకటి షూటింగ్ అయింది. చిన్న చిన్న వచ్చేంత అవుట్డోర్లో షూటింగ్ పూర్ణ మార్కెట్లో అయింది. ఇక్కడ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చేసేవాళ్ళు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ పూర్ణ మార్కెట్లో.
చెప్పండి, ఎంత ఎంతమంది దీని మీద ఇక్కడ జీవనోపాధి పొందుతారు? అలాగా ఎన్ని కుటుంబాలు?
దీని దీని మీద కనీసం రెండు వేల కుటుంబాలు బతుకుతున్నాయి. దీని మీద బతికే వాళ్ళు రెండు వేల కుటుంబాలు, ఇంకా చిన్న చిన్న ఇంకో రెండు వేల కుటుంబాలు. దీన్ని ఆనుకొని కురప మార్కెట్ నుంచి జగదాంబ వరకు ఈ మార్కెట్ని ఆనుకొని చాలా వ్యాపారాలు ఉన్నాయి. బంగారు షాపులు కానీ, బట్టల షాపులు కానీ, వెజిటేబుల్ కానీ, పువ్వులు కానీ, ఫ్లవర్స్ కానీ, ఎన్ని ఏవైనా సరే ఇక్కడే చాలా టాప్గా బతికే కుటుంబాలు కొన్ని వందలు ఉన్నాయి. ఈ డీమార్ట్ రావడం కొంచెం డౌన్ అయింది.
హ్మ్.
పూర్ణ మార్కెట్ అండి, దొరకలేని వస్తువు ఉండదు. ఏదీని ఏదైనా దొరుకుతుంది. ఎన్ని మాల్స్ వచ్చినా డీమార్ట్లు, మోరు, స్పెన్సర్స్ అవన్నీ వచ్చి తీసేస్తున్నారు సేల్ లేదని. కానీ ఇక్కడ మటుకు ఏ ఊర్ల నుంచి కూడా వచ్చి తీసుకుంటారు. పూజలకి, ఏ సందర్భానికైనా, మ్యారేజెస్లకి, మాల్కి అన్ని షాప్స్ ఉంటాయి. ఇంక ఏ టు జెడ్ దొరకలేనిది ఉండదు. ఈ చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చి కొంటారు ఇక్కడ. అంత పెద్దది ఇది.
ఇది ఎప్పుడో చాలా పురాతన ఉందే పూర్ణ మార్కెట్ మాత్రం. అలా తరతరాల నుంచి అలా పిల్లలకి వెళ్తుంటుంది ఇక్కడ షాప్స్ కూడాని, జనరేషన్ బట్టి.
ఒక చుట్టుపక్కల ఊర్లో
చుట్టుపక్కల ఈ శ్రీకాకుళం, ఇటు అనకాపల్లి, అక్కడ పల్లెటూరు నుంచి కూడా వచ్చి ఇక్కడ తీసుకుంటారు అన్నీ. ఏదైనా బ్రాండ్ మాట పూర్ణ మార్కెట్ అంటే ఏదైనా దొరుకుతుంది అంతే. ఇప్పుడు షాప్స్లో అన్నీ ఉండవు కదా, ఎంత పెద్ద మాల్స్ అయినా. అలా కాదు, ఇక్కడ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి, లేని వస్తువు ఉండదు మనకు అది.
విశాఖవాసులు ట్రావెలింగ్ బ్యాగ్ లేదా లెదర్ బ్యాగ్ కొనాలంటే పేరు మోసిన షాపుకి వెళ్ళి పేరున్న బ్రాండ్ కొనుగోలు చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే పేరున్న షాపుల్లో దొరికే వాటికంటే నాణ్యమైనవి చాలా తక్కువ ధరల్లో పూర్ణ మార్కెట్లో లభిస్తాయి. రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల కాస్త సమయం ఎక్కువ పట్టినప్పటికీ నచ్చిన నాణ్యమైన బ్యాగ్ తక్కువ ధరకు కొన్నామనే తృప్తి కలుగుతుంది. అసలు పూర్ణ మార్కెట్లో దొరకని వస్తువు అంటూ ఏదీ లేదు. కూరగాయల దగ్గర నుంచి కాస్మెటిక్స్ వరకు, నిత్యావసర వస్తువుల నుంచి ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ వరకు, ఇయర్ ఫోన్స్ దగ్గర నుంచి మొబైల్ ఫోన్స్ వరకు ఏది కావాలన్నా పూర్ణ మార్కెట్కే వెళ్తే చాలు. పైగా అన్ని హోల్సేల్ ధరలకే లభిస్తాయి. ఎప్పుడు రద్దీగానే ఉండే పూర్ణ మార్కెట్ పండగ సీజన్లో ఇసుకేస్తే రాలనంత జనంతో నిండిపోతుంది. మాల్స్లో మాత్రమే దొరుకుతాయనుకునే వస్త్రాలు, ఆభరణాలు, హోమ్ అప్లయన్సెస్ సైతం ఇక్కడ లభిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం కొనే గృహోపకరణాలకు భారీ మొత్తంలో డిస్కౌంట్స్ సైతం లభిస్తాయి. కానీ ఇప్పుడు భిన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎక్కడికక్కడ భారీ మాల్స్ రావడంతో పూర్ణ మార్కెట్ సందడి తగ్గింది. ఒకప్పటి వ్యాపారం కూడా ఉండటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వ్యాపారస్తులు. ఈ మార్కెట్పై నాలుగు వేలకు పైగా కుటుంబాలు ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. అలాంటి మార్కెట్ను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని స్థానికులు అంటూ ఉన్నారు.
మార్కెట్ ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్నదండి దీనికి. ఎన్నో బిజినెస్ అంటే చాలా మట్టుకు డౌన్ అయింది సార్. ఇప్పుడు మెయిన్ కార్ పార్కింగ్ అనేది మెయిన్ చాలా ఇబ్బంది అవుతుందండి. అందువల్ల ఏంటంటే పెద్ద పెద్ద లెవెల్ రావడానికి కూడా చాలా సంకోచిస్తున్నారు. మార్కెట్లో అడుగెట్టాలన్నా సరే చాలా ఇబ్బంది అవుతుంది. పార్కింగ్ వల్ల మెయిన్ చాలా ఇబ్బంది. ఎన్నో సంవత్సరాల చరిత్ర, ఈ దొరకలేని ఐటెం అనేది ఉండదు పూర్ణ మార్కెట్లో.
పూర్ణం.
ప్రతి నిత్యావసర వస్తువులు, పూజా సామాన్లు, మొత్తం కాయగూరలు, చేపలు, మొత్తం ఎనీ ఐటెం మార్కెట్లో దొరకని ఐటెం అంటే లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది మార్కెట్ ఇది. కానీ ఇప్పుడు బిజినెస్ ఎంత ఇన్నాళ్ళలాగా అంతంత మాత్రమే. బిజినెస్ చాలా మటుకు తగ్గింది. మెయిన్ కార్ పార్కింగ్ అనేది అస్సలు లేదు సార్. పార్కింగ్ లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వచ్చిన వాళ్ళు కూడా చాలామంది పార్కింగ్ లేదని వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది.
సుమారు ఈ పూర్ణ మార్కెట్ ఎంతమంది బతుకుతారు?
పూర్ణ మార్కెట్లోనే ఒక మూడు నాలుగు వేల మంది బతుకుతున్నారండి డైలీ. చిల్లర వ్యాపారస్తులు, పెద్ద వ్యాపారస్తులు అందరూ ఇది చాలామంది చాలా ఇబ్బందుల పాలు అవుతున్నారండి బిజినెస్ లేకపోవడం వల్ల. చాలా మటుకు బిజినెస్ డీమార్ట్లు, పెద్ద పెద్ద మాల్స్ అన్నీ రావడం వల్ల చాలా మటుకు బిజినెస్ తగ్గింది సార్ మాకు.
పెద్ద పెద్ద మాల్.
ప్రతి ఒక్క ఇప్పుడు అంతా మొత్తం ఆన్లైన్ అయిపోయిందండి.
అవును.
ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ మార్కెట్ కూడా ఇప్పుడు ఇన్నాళ్ళలాగా లేదు సార్, అంతంత మాత్రమే. కుర్ప మార్కెట్ ఆల్రెడీ ఇదే అయిపోయింది. పూర్ణ మార్కెట్ ఒకటే ఉందంటే ఎన్ని ఇది ఒకటే కొంచెం జాగ్రత్త డెవలప్ చేస్తే బాగుంటుంది. పార్కింగ్ అనేది కొంచెం సమస్యలు తీరినట్టయితే కొంచెం బాగుంటుంది.
For more videos like this, subscribe Big T V channel.